హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసేసి మటన్ దోసకాయ అండి. మటన్ దోసకాయ కాంబినేషన్లో కూర సూపర్గా ఉంటుందండి. చక్కగా చేసి చూపిస్తాను, మీరు చూడండి. చూడండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఒక అరకిలో మటన్ తీసుకున్నానండి. మటన్ తీసుకున్నాను. దాంట్లో కావాల్సిన పదార్థాలు చూ చూద్దాము. రెండు టమాటాలండి, మసాలా దినుసులు, రెండు దోసకాయలండి, రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, రెండు ఉల్లిగడ్డలండి. ముందుగా మనం మటన్ని శుభ్రంగా కడుక్కుందామండి. రెండు మూడు సార్లు నీసు వాసన లేకుండా చక్కగా కడిగేసుకుందాము. నేనైతే రెండు సార్లు కడిగానండి. మటన్ దోసకాయ కాంబినేషన్లో కర్రీ సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, మనం కుక్కర్లో ఈ మటన్ వేసేసుకు వేసుకుందామండి. ముదురుదైతే ఐదారు విజిల్స్కి పెడదాము, లేతదైతే రెండు మూడు విజిల్స్లోనే చక్కగా మెత్తగా ఉడికిపోతుందండి. ఇది కొద్దిగా ముదురుగా ఉందండి. నేనైతే ఆరు ఐదు విజిల్స్ పెట్టేస్తానండి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేశాను. మనం మటన్ని ఉడికించుకుందాము. తర్వాత కళాయి పెట్టేసుకొని నూనె ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు చక్కగా దోరగా వేపుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చూడండి, ఈ విధంగా వేపుకోండి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేద్దామండి. మనం ముందుగానే మటన్లో వేసామండి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు. ఇప్పుడు ఉల్లిపాయలు వేగేటప్పుడు కూడా కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసామండి. చూడండి, గోల్డెన్ కలర్లో ఎలా వచ్చేసినాయో. తర్వాత మసాలా వేసేసుకుందామండి. మసాలా వేసుకున్న తర్వాత చక్కగా వేగనిద్దాం ఒక పది నిమిషాలు. చూడండి, ఆయిల్ పై పైకి వచ్చేంత వరకు మసాలాని వేపుకుందాము. ఉల్లిపాయని మసాలాని చక్కగా ఇలా ఫ్రై చేసేసుకుందామండి. ఫ్రై చేసుకున్న తర్వాత దోసకాయ ముక్కల్ని వేసేసుకుందాము. ఒక పది పదిహేను నిమిషాలు చక్కగా ఉడకనిద్దామండి. దోసకాయ ముక్కలు చాలా టేస్టీగా ఉంటుందండి. మటన్ దోసకాయ కాంబినేషన్లో కర్రీ సూపర్గా ఉంటుందండి. మీరు ఇదివరకు తినే ఉంటారు. నేను చేసే పద్ధతుల్లో చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత మూత పెట్టేసేసి ఒక పది పదిహేను నిమిషాలు మగ్గనిద్దామండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది.
తర్వాత రెండు టమాటాలు కోసుకున్నాం కదండి, అవి కూడా వేసేద్దాము. వేసేసి ఒక పది నిమిషాలు చక్కగా మగ్గనిద్దామండి. చూడండి, మటన్ దోసకాయ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ప్లీజ్ అండి. చూడండి, ఉడికిపోయింది, టమాటాలు కూడా ఉడికిపోయినాయి అండి. ఇప్పుడు దీంట్లో మటన్ వేసేసుకుందాము. మటన్ వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని ఒక పది పదిహేను నిమిషాలు చక్కగా ఉడకనిద్దామండి. దోసకాయల్లోకి వెళ్ళాలి కదా మటన్ ఫ్లేవర్ అంతా, అలా చక్కగా ఉడకనిద్దాము పది పదిహేను నిమిషాలు. చూడండి, మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని చక్కగా ఉడకనిద్దామండి. చూడండి ఎలా ఉడుకుతుందో దోసకాయ మటన్. చక్కగా ఇలా ఉడికి ఉడికిన తర్వాత చూడండి ఎంత బాగుందో. దాని తర్వాత రుచికి సరి సరిపడనంత కారం వేసుకుందామండి. దీంట్లో కారం ఎక్కువ అయితేనే బాగుంటుందండి. రెండు స్పూన్లు వేసానండి నేను, మీరైతే ఎక్కువ వేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి దోసకాయ మటన్. ఒక పది పదిహేను నిమిషాలు చక్కగా ఉడకనిద్దామండి మూత పెట్టేసుకొని. చూడండి ఆయిల్ ఎలా పైకి వచ్చేసిందో. పదిహేను నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయింది చూడండి. చూడండి ఎంత బాగుందో చక్కగా టేస్టీ టేస్టీ మటన్ దోసకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి చక్కగా దోసకాయలు కూడా చక్కగా మగ్గిపోయినాయండి. చాలా చాలా టేస్టీ టేస్టీ దోసకాయ మటన్ కర్రీ రెడీ అయిపోయింది. నేను ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టానండి, ఆయిల్ కొద్దిగా పైకి వచ్చిద్దని. చూడండి ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. చూడండి చక్కగా ఉడికిపోయింది. మటన్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాము. చూడండి చక్కగా ఉడికిపోయింది. మటన్ దోసకాయ కర్రీ రెడీ. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. చక్కగా ఉడికిపోయింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది.
మీరు కూడా చాలా చాలా సార్లు తినే ఉంటారు. నేను చేసే విధంగా చేసుకోండి, చక్కగా సూపర్గా ఉంటుందండి దోసకాయ మటన్ కర్రీ. సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాను. కొద్ది కొత్తిమీర చల్లుకున్నానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్టీగా ఉంటుందండి. కడుపు నిండా తినేస్తారు, అన్నము చక్కగా ఉంటుందండి టేస్టు. దోసకాయ మటన్ కర్రీ సూపర్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.